హాయ్ అండి, నేను మా ఫ్రెండ్ త్రిశూధ పెళ్ళికైతే వెళ్ళాను. త్రిశూధ ఎవరంటారా? నేను లాస్ట్ ఇయర్ వర్క్ చేసిన స్కూల్లో త్రిశూధ నేను కలిసి 3 మంత్స్ అయితే వర్క్ చేసాం. మా ఇద్దరు ఫ్రెండ్షిప్ 3 మంత్సే, కానీ చెప్పాలంటే బలమైన బాండింగ్ అయితే ఏర్పడిపోయింది. అందుకే త్రిశూధ పెళ్ళికి నేను అసలు మిస్ అవ్వకుండా అటెండ్ అయిపోయాను. ఏం గిఫ్ట్ చేయాలని ఆలోచించిన తర్వాత లాస్ట్కి శారీ గిఫ్ట్ ఇస్తే బాగుంటుంది అని శారీయే తీసుకున్నాను. నేనే కాదు, ఆ రోజు నాతో వచ్చిన చాలా మంది ఫ్రెండ్స్ అయితే శారీయే గిఫ్ట్ కింద తీసుకున్నారు. సుధా ఆల్రెడీ వాలంటీర్గా కూడా జాబ్ చేసిందట. అందుకే తన పెళ్లిలో ఎటువైపు చూసినా టీచర్స్, నెక్స్ట్ వన్ సచివాలయం ఎంప్లాయీస్, వాలంటీర్స్ వీళ్ళే ఎక్కువగా అయితే కనిపించారు. సుధకి విషెస్ చెప్పేసి కొంతమంది బ్లెస్సింగ్స్ ఇచ్చేసిన తర్వాత మేమందరం కలిపి అయితే భోజనాల దగ్గరికి అయితే వచ్చేసాం. మా సైడ్ అంతా భోజనాలు వెజ్జే ఉంటాయి పెళ్ళిళ్ళకి. నిజంగా భోజనాలు అయితే చాలా చాలా బాగున్నాయి అన్నమాట. మేమందరం కలిసి కూర్చుని తిని చాలా రోజులు కూడా అయిపోయింది. చాలా హ్యాపీగా కూడా అనిపించింది. సుధా, నువ్వు లైఫ్ లాంగ్ హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి.